ఓం శాంతి. ఒకటి పది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఫస్ట్ పార్ట్. ఏకాంతము, ఏకాగ్రత మరియు దృఢ సంకల్పం ద్వారా సిద్ధి యొక్క ప్రాప్తి. సిద్ధి స్వరూపంగా తయారు చేసేవారు, భవిష్య ఫలంతో పాటు వర్తమాన ప్రత్యక్ష ఫలం ఇచ్చేవారు ప్రాణేశ్వరుడైన శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా ఏ ఏ విశేషాత్మలను ఏ కార్యార్థం ఎంచుకుంటున్నారో తెలుసా? ఈరోజు బాప్దాదా సృష్టి అంతా విహరించటానికి బయలుదేరారు. విశేషంగా విదేశీ పిల్లల ద్వారా విదేశ సేవ మరియు రకరకాలుగా మారిపోయిన పిల్లలను చూసేటందుకు బయలుదేరారు. ఇతర ధర్మాలలోకి కూడా మారిపోయారు కదా. సేవా కేంద్రాలు మరియు సేవాధారి పిల్లలు, వీరి మనస్సులో రాత్రింబవళ్ళు ప్రత్యక్షత యొక్క మాటలు మరియు బాబాను ప్రత్యక్షం చెయ్యాలి అని ఒకే సంకల్పం ఉంది. ఇలాంటి సేవాదారులే అలసిపోని సంలగ్నతతో రేయింబవళ్ళు శ్రమలో నిమగ్నమై ఉన్నారు. ఇలాంటి పిల్లలను చూసి బాప్దాదా హర్షిస్తూ ఉన్నారు. క్రొత్త క్రొత్త పిల్లల యొక్క తీవ్ర సంలగ్నత యొక్క ఉల్లాసం, కలుసుకోవాలి అనే తపన గాలిపటాల మాదిరిగా హై జంప్ చేసేటటువంటి ముఖ కవళికలు చూశారు. మంచి పుష్పగుచ్చం, రకరకాల పుష్పాల యొక్క అందం చాలా సుందరంగా అనిపిస్తుంది. మొగ్గలు మరియు ఆకులు వెరైటీగా ఉన్నాయి. మధురంగా నిందించే కొంతమంది ఆత్మలను కూడా చూశారు. కొంతమంది ఆత్మలు కలయిక యొక్క ఆనందంలో, తండ్రిని కలిసే ఆనందంలో కన్నీళ్ల ముత్యాల మాలలు బాప్దాదాకు ధరింపజేస్తూ చూశారు. తరచుగా బాబా మిలనం యొక్క పాటలు పాడుకునేవారు కూడా ఉన్నారు. ఆ తర్వాత విదేశమంతా బాప్దాదా విహరించారు. మరోవైపు నలువైపులా ఉన్న అజ్ఞాని లేదా భక్తి ఆత్మలను కూడా చూశారు. వారిలో ఏం చూశారు? ఒకవైపు అనేక ఆత్మలు తమ శరీర నిర్వహణార్థం జీవన సాధనాల కోసం ఏదో ఒక యంత్రాల ద్వారా స్వయం నిమగ్నమై ఉన్నారు. దానితో పాటు కొంతమంది ఆత్మలు వినాశనార్థం నిమిత్తమైన యంత్రాలను ఇంకా ఉన్నతి చేయడంలో నిమగ్నమై ఉన్నారు. రెండో వైపు కొంతమంది గృహస్థీలు మరియు భక్తాత్మలు జంతర్ మంతర్ తమ భావన యొక్క ఫలం పొందేటందుకు లేదా అల్పకాలిక ప్రత్యక్ష ప్రాప్తి పొందేటందుకు తమ తమ పనుల్లో నిమగ్నమై ఉన్నారు.
విశేషంగా భారతదేశము మరియు కొన్ని విదేశీ స్థానాలలో సిద్ధి పొందాలి అనే కోరికతో దేవీలను విశేషంగా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఎక్కువ మంది సిద్ధి వెనుక పడుతున్నారు. సిద్ధి పొందేటందుకు స్వయాన్ని సమర్పణ చేసుకునేటందుకు కూడా తయారవుతున్నారు. సిద్ధి యొక్క విధిలో ముఖ్యంగా రెండు విషయాలు చేస్తూ ఉన్నారు. ఏ సిద్ధి పొందాలన్నా ఒకటి ఏకాంతము, రెండు ఏకాగ్రత. ఈ రెండు విధుల ద్వారా సిద్ధిని పొందుతారు. ఈరోజు బాప్దాదా సిద్ధి స్వరూప పిల్లలను ఎంచుకుంటూ ఉన్నారు వారి యొక్క స్మృతి చిహ్న చిత్రాల ద్వారా. ఇప్పటి వరకు అనేక అనేక మంది సిద్ధులను పొందుతున్నారు. సిద్ధులను ప్రాప్తింప చేసుకునే దృశ్యం చూసేదిగా ఉంది. ఎలాగైతే మీరు బాబా స్మృతి ద్వారా అతీంద్రియ సుఖం యొక్క అనుభవం చేసుకుంటారు, అలాగే భక్తులు కూడా సిద్ధి ప్రాప్తింప చేసుకునే సమయంలో అల్పకాలిక సుఖం తక్కువగా ఏమీ అనుభవం చేసుకోవడం లేదు. ఇలా అంతా విహరించిన తర్వాత సాకార స్వరూపంలో ఉన్న పిల్లలను చూశారు. భక్తులు ఏ దేవీల ద్వారా అయితే సిద్ధులను ప్రాప్తింప చేసుకుంటూ ఉన్నారో ఆ దేవీలు స్వయం సిద్ధిని పొందాలి అనే సంకల్పం ఎప్పుడు పెట్టుకుంటారు? నడుస్తూ నడుస్తూ ఈ సంకల్పం తప్పకుండా ఉత్పన్నమవుతుంది. అది ఏమిటి అంటే శ్రమిస్తున్నా కానీ సిద్ధి ఎందుకు లభించడం లేదు అని. సమయం అనుసరించి సంపూర్ణ స్థితి యొక్క ప్రత్యక్షత ఎందుకు తక్కువగా ఉంది? బాబా కూడా ప్రశ్నిస్తున్నారు, ఎందుకని? సిద్ధి స్వరూపంగా అయ్యేటందుకు ఏ ముఖ్య విషయాన్ని ధారణ చేయాలి? పాండవుల గురించి కల్ప పూర్వపు మహిమ ఉంది కదా, ఎక్కడ బాణం వేస్తే అక్కడ సెకండ్లో గంగ వచ్చింది అని. అనగా సెకండ్లో అసంభవం కూడా సంభవం అయిపోయి ప్రత్యక్ష ఫల రూపంలో కనిపించాలి. దీనిని సిద్ధి అని అంటారు. ఇలా ఇప్పుడు అవ్వడం లేదు, ఎందుకంటే ప్రత్యక్ష ఫలం యొక్క ప్రాప్తి కొరకు ప్రతి సెకండు మీ సంపూర్ణ సర్వశక్తి సంపన్న స్వరూపం యొక్క స్మృతి ప్రత్యక్షంగా సంకల్పం రూపంలో ఉండడం లేదు. నేను పురుషార్థిని, సంపన్నమైపోతాను. అవ్వడమైతే తప్పనిసరి, నెంబర్ వారీగా అవుతారు. శ్రమించడం మన పని, అదైతే శక్తిని అనుసరించి చేస్తూ ఉన్నాము. ఇలా ప్రతి సెకండు సంకల్పరూపి బీజం సర్వశక్తి సంపన్నంగా ఉండడం లేదు. అయిపోతాను అని సంకల్పం చేస్తున్నారు అంటే అది భవిష్యత్ సంకల్పం. దృఢ నిశ్చయము లేదా ప్రత్యక్ష ఫలం యొక్క రసం యొక్క బలము నిండిన సంకల్పం లేని కారణంగా సిద్ధి కూడా ప్రత్యక్షంలో లభించడం లేదు. రెండు గడియల తర్వాత, కొన్ని గంటల తర్వాత, లేదా కొన్ని రోజుల తర్వాత ఇలా భవిష్యత్తులో ప్రాప్తిస్తుంది. మరి దీనికి కారణం అర్థమైందా?
మీ సంకల్ప రూపీ బీజం కారణంగా ప్రత్యక్ష సిద్ధి లభించడం లేదు. అనేక రకాలైన సాధారణ సంకల్పాలు ఉంటున్నాయి. సమయ ప్రమాణంగా అవుతాము. ఇప్పుడు అందరూ ఎక్కడ తయారైపోయారు? ఇలాంటి సంకల్పాలు చేస్తున్నారు. ముందు నంబర్ వారే తయారవ్వలేదు. అంతిమంలో ఎనిమిది మందే ఉంటారు. ఇలా భవిష్య జ్ఞానానికి సంబంధించి సాధారణ సంకల్పాలు చేస్తున్నారు. బీజాన్ని బలహీనం చేస్తున్నారు. భవిష్య సంకల్పం ఆ సమయంలో ఉపయోగించకూడదు, అయినప్పటికీ ఉపయోగించేస్తూ ఉన్నారు. దాని కారణంగా ప్రత్యక్ష ఫలం కూడా భవిష్య ఫల స్వరూపంలోకి పరివర్తన అయిపోతుంది. ప్రత్యక్ష ఫలం పొందేటందుకే సంకల్ప రూపీ బీజాన్ని దృఢ నిశ్చయము అనే నీటితో తడపాలి. ఇది అవ్వాల్సిందే, ఇది జరగాల్సిందే అనే నీటితో శక్తిశాలిగా తయారు చేయండి. అప్పుడే ప్రత్యక్ష సిద్ధి స్వరూపంగా అయిపోతారు. మీ స్మృతి చిహ్న చిత్రాల ద్వారా సిద్ధిని ప్రాప్తింప చేసుకునే వారికి రెండు విషయాల యొక్క విధి పద్ధతి చెప్పబడింది. ఏకాంతవాసి ఒకటి, రెండు ఏకాగ్రత. ఇదే విధిని కల్ప పూర్వం వలె సాకారంలోకి తీసుకురండి. ఏకాగ్రత తక్కువగా ఉన్న కారణంగానే దృఢ నిశ్చయం కూడా తక్కువగా ఉంది. ఏకాంతవాసిగా తక్కువగా అవుతున్న కారణంగానే సాధారణ సంకల్పాలు బీజాన్ని బలహీనం చేస్తున్నాయి. అందువలన ఈ విధి ద్వారా సిద్ధి స్వరూపంగా అవ్వండి. బాబా విహరించినప్పుడు ఎవరినైతే చూశారో వారు మీరే కదా. కనుక మీ స్మృతి చిహ్న రూపాన్ని ఇప్పుడు స్మృతి రూపంగా తయారు చేసుకోండి. పాండవుల స్మృతి చిహ్నం ద్వారా కూడా భక్తులు సిద్ధిని అడుగుతూ ఉంటారు. ఈ విధంగా అనేక ఆత్మలకు సిద్ధిని ప్రాప్తింప చేసుకునే వారి చేసేవారికి సిద్ధిని ప్రాప్తింపచేసే వారికి సర్వసిద్ధి స్వరూప మాస్టర్ విధాత మరియు వరదాతలకు తమ యొక్క ప్రతి సంకల్పము ద్వారా అనేకుల యొక్క అనేక కోరికలను పూర్తి చేసే వారికి సర్వప్రాప్తి స్వరూపులకు సర్వ మహానాత్మలకు విదేశీ ఆత్మల సహితంగా సర్వులకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.